హలో అండి. ఒక వస్తువును బాగు చేయడం కన్నా కూడా పాడు చేయడంలో ఎక్కువ ఆనందం ఉంటుందండి. నేను చెప్పాను కదా, లంచ్ బాక్సెస్ ఇంకా హాట్ బాక్సెస్ వాడేటప్పుడు ఎందుకు వాడొద్దు అని చెప్తున్నారో తెలుసుకుందామని మా ఇంట్లో ఉన్న లంచ్ బాక్స్లను, హాట్ బాక్స్లను పాడు చేశాను. మొత్తం ఏ పార్టుకు ఆ పార్టు ఊడదీసి పెట్టాను అని. ఇవన్నీ కూడా ఇలా కష్టపడి పాడు చేసిన తరువాత నేనేదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నాను. నేను కూడా ఏదైనా సాధించగలను అన్న ఆనందం అయితే వచ్చిందనమాట. మొత్తానికి హాట్ బాక్స్లను ఇందుకే వాడొద్దు అని చెప్తున్నారేమో. చూడండి ఈ గిన్నె ఎలా సిలుం పట్టిపోయిందో లోపల. ఇంకొక కొత్త విషయం ఏంటంటే, నేను దీన్ని వారానికి ఒక్కసారి, ఇంకెప్పుడన్నా ఎక్కువ క్వాంటిటీ టిఫిన్స్ చేసినప్పుడు మాత్రమే వాడతాను, ఎక్కువగా వాడను. కానీ ఇదిగో ఈ స్పాంజ్ ఉంది కదండి, ఇదైతే ఇంకా చెమ్మగానే ఉందన్నమాట లోపల. అదే నాకు షాకింగ్ అనిపించింది. ఇక నుంచి వీటిని కొనను, వాడను. Please subscribe.